ఏం చిన్న అంత సీరియస్గా న్యూస్ పేపర్ చదివేస్తున్నావు?
ఏం చెప్పమంటావు భయ్యా నా బాధలు. Next month government job exam ఉంది. లాస్ట్ 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ prepare అవ్వాలంటావు. Please నన్ను డిస్టర్బ్ చేయకు, నాకు ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ కొట్టాలి నేను ఈసారి. సో 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ నేను ప్రిపేర్ అవుతున్నాను, నన్ను డిస్టర్బ్.
బాబు బాబు ఆగాగు. ఏంటమ్మా ఇన్ని న్యూస్ పేపర్లు చదివేసరికి నీ ఎగ్జామ్ అయిపోద్దిరా నాయన.
అవునా? మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? కరెంట్ అఫైర్స్ అంటే న్యూస్ పేపర్ చదవాలి కదా ఏదోలాగా, ఏదైనా సరే జాబ్ కొట్టాలి నేను ఎలాగైనా సరే.
నీకు ఒకటి చెప్పమంటావా?
ఏంటి భయ్యా?
GJP Telugu app అని, అందులో మనకి లాస్ట్ 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ 100 రూపీస్కే ఇస్తున్నారు.
బీజేపీ తెలుగు 100 రూపీస్కే లాస్ట్ 6 మంత్స్ కరెంట్ అఫైర్స్.
ఆ. మ్మ్.
వావ్, ఎందుకు అయితే లేటు? అయితే ఇప్పుడే నేను GJP Telugu app download చేసుకుంటాను. మీరేం చూస్తున్నారు? విన్నారు కదా, 100 రూపాయలకే లాస్ట్ 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ అట. సినిమా టికెటే రావట్లేదండి.